నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
మార్చి నెల 2025 కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా ఈ 2025 సంవత్సరం ఏదైతే ఉందో ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ ఎందుకు కానీ చాలా భిన్నంగా కనిపిస్తున్నాయి రాశి ఫలాలు కానీ, ప్రెడిక్షన్స్ కానీ, పరిహారాలు కానీ. అలానే మనకి ఇంకోటి అదృష్ట శాస్త్రవేత్త అంటే చెప్పేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువైపోయినారు. ఇది మంచి తరుణం, ఎందుకంటే మంచి బోధించే వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం. దాన్ని ఆచరణలో తీసుకున్నటువంటి వారికి మనం ఏం చేయలేం. అయితే మనకి కుంభరాశి, ఈ కుంభరాశి అనేది ఏదైతే ఉందో ఇది చాలా గొప్ప అదృష్టవంతమైనటువంటి రాశి అని చెప్పొచ్చు. ఎందుకంటే గత 19 సంవత్సరాలుగా, అలానే 14 సంవత్సరాలుగా, అలానే 11.5 సంవత్సరాలుగా, 9.5, 7.5, 5, 2.5 ఇలాగా ఈ ఇన్ని సంవత్సరాలుగా బాధపడేటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఉపశమనం కలుగుతుంది. ఎప్పటి నుంచి? మార్చి 29వ తారీఖు నుంచి అని చెప్పేసని చాలామంది గురువులు కూడా ఇదే చెప్తా ఉన్నారు. కానీ అలా ఏం కాదు, గ్రహాలను మనం ఆపలేం, వాటి యొక్క స్థితిగతులు మనం ఆపలేం. కొంతమేర మంచి అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం బ్రతకుండైతే ఏం లేరుగా, కుంభరాశి బ్రతకుండైతే ఏం ఇబ్బంది పడట్లేదుగా, అట్లేం లేదు, అన్ని రకాల బాగుంది. అలానే మార్చి మాసం కూడా ఇంకా బాగుంటుంది. చాలామంది కాంట్రాక్ట్ రంగాల్లో ఉన్నవారు, ఈ యొక్క కొన్ని రకాల కాంట్రాక్టే కాకుండా బిల్స్ ఆగిపోయినటువంటి వారు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ బిల్స్ ఆగిపోయినటువంటి వారు, బిల్డర్సు, ఈ యొక్క రోడ్ కాంట్రాక్ట్స్ తీసుకునే వాళ్ళు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ చేసుకునే వాళ్ళు, అందరికీ కూడా డబ్బులు ఆగిపోయినాయి చాలా సంవత్సరాలుగా. అవి రిలీజ్ అయ్యేలాగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మార్చి మాసంలో నిద్రాహారం లేకుండా కాకుండా మన పరిమాణం చేసుకుంటూ ప్రయత్నం చేస్తే కుంభరాశి వారికి బాగుంటుంది. ఎందుకంటే స్వస్థానంలో ఉన్నటువంటి రవి, రవితో పాటు ఉన్నటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో రవి భగవానుడు మార్చి 14వ తారీఖు తర్వాత మీనరాశికి వెళ్ళటము, అలానే మార్చి 29వ తారీఖు తర్వాత ఈ ఒక కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా మీనరాశిలోకి వెళ్ళడం వలన కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు. అది ఎంతవరకు అదృష్టం అంటే ఒకటి పోయేటప్పటికి ఒకటి అంటారు, అంటే ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలంటారు. అలానే వీరిలో అన్నాతమ్ముల మధ్యన వెడబాటు, గొడవలు, ఇంట్లో సమస్యలు కూడా పెరిగేలా ఉన్నాయి. ఎందుకు చెప్పండి? రెండో స్థానంలో శని భగవానుడు వెళ్తున్నాడు, అంటే స్వస్థానం నుంచి వెళ్ళాడని అదృష్టం, రెండో స్థానంలోకి వచ్చాడు కదా అని కొంతమేర ఇది కాకపోతే కొంతమేర అదృష్టం అని చెప్పవచ్చు. మార్చి మాసం నుంచి ఏప్రిల్ మే మాసం వరకు కూడా ఏప్రిల్ 2వ తారీఖున కుజుడు మారటంతో కొంతమేర అదృష్టం ఉంటుంది. అలానే మే 18వ తారీఖున గురువు మారతాడు, అప్పుడు ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మార్చి మాసం, ఏప్రిల్ మాసం మొత్తం కూడా కొంతమేర అదృష్టం ఎంతున్నా, ఎంత చెట్టుకు అంతే గాలన్నట్టుగా ఉండాలి. ఎంత ఎదిగినా అంతే అన్నట్టుగా ఎదిగామనే ఒక బిల్డప్లు ఇలా ఇవ్వటం ద్వారా ఎచ్చులు పోవటం అంటారు మన కొన్ని ప్రాంతీయ భాషల్లో. అలా చేయకుండా ఉంటే అదృష్టశాస్తు చాలా బాగుంటుంది. మాట తోలకూడదు, ఎదుటి వారిని అనకూడదు, మన పని మనం చేసుకుండా ఉండేసి ప్రతి పని మనం చేసుకునే విధంగా, మన పని మనం చేసుకునే విధంగా ఉంటే అదృష్టశాస్తు కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి ఆర్థిక స్థితిగతులు అన్నీ కుదుట పడతాయి మార్చి మాసంలో ప్రయత్నం చేస్తే. అలానే వ్యాపారస్తులకి మార్చి మాసం ఆగి మార్చి మాసంలో కొత్తగా వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టకపోవడమే మంచిది. అలానే ఏప్రిల్ 2వ తారీఖు తర్వాత వీళ్ళు వ్యాపారంగా మొదలుపెట్టవచ్చు. ఎలాంటి వ్యాపారం? ఐరన్, ఇనుము, ఇటుక, అలానే కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి రంగాలు, సివిల్కి సంబంధించినటువంటి రంగాలు మొదలుపెట్టవచ్చు. మరొకటి ఉంది, ఫ్యాన్సీ షాప్స్తో పాటు డాక్టర్గా చేయొచ్చు. అలానే మెడికల్ షాప్లో కూడా నిర్మించడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. డయాగ్నోస్టిక్స్, మెడికల్ దీనికి సంబంధించి కూడా వీరికి చాలా అదృష్టంగా చూస్తున్నాను. అయితే వీరికి ఇంకోటి ఉంది, ఆల్రెడీ డాక్టర్ చదివేసి వేరే ఎక్కడో జాబ్ చేసేవారు కూడా వీళ్ళకి అనుకోకుండా ఎవరైనా సహాయం చేసి హాస్పిటల్ నిర్మించేసి దాంట్లో వీళ్ళకి మంచి సదవకాశం లభించేలా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే కూడా మంచిది. ఈ కుంభరాశి వారికి ఇంకోటి ఉంది, ఏంటంటే పొలిటీషియన్స్, పాలిటిక్స్ రంగాల్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే గనక, కొత్తగా వెళ్ళాలనుకునేవారు కనుక 14వ తారీఖు తర్వాత మార్చి మాసం 2025 ఈ 14వ తారీఖు తర్వాత కనుక రాజకీయ రంగంలో అడుగు పెడితే వారికి ఖచ్చితంగా కొంతకాలంలోనే మంచి స్థానానికి వెళ్ళేలా కనబడుతుంది. కాబట్టి ఎవరైనా వెళ్తే డబ్బు పరంగా కాకుండా బలం, జనబలం పరంగా వెళ్ళాలి. వెళ్తే కూడా మంచి అదృష్టం కనబడుతుంది. అయితే వీరికి కుంభరాశి కాబట్టి వీరికి కొంతమందికి అయితే అనాథాశ్రమాలు, ట్రస్టులు కూడా ఉంటాయి. అవి కూడా పై పై స్థాయికి వెళ్ళేలాగా కనబడుతున్నాయి. ఇన్నాళ్ళు కూడా కొంచెం లాస్లోను ఇబ్బందులో నడిచినటువంటి ట్రస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళేలాగా కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి గురుపదేశం, ఏదైనా గురువు చేత ఏదైనా ఉపదేశం కానీ లేదా 40 రోజులు ఏదైనా దీక్ష కానీ తీసుకుంటే మరీ మంచిది. ఏదైనా అమ్మవారి కానీ ఏదైనా స్వామివారి దీక్ష కనుక వీరు స్వీకరించినట్టయితే మరీ మంచిది. ఏ స్వామినైనా గురువుగా పలుచుకొని తీసుకుంటే మరీ మంచి జరుగుతూ ఉంది. అలానే వీరు ప్రతి రోజు కూడా ఎవరికైనా ఒకరికి అన్నం పెట్టగలిగితే ఇంకా మంచిది. అప్పు తెచ్చి కాదు, వీరు సంపాదించి పెట్టగలిగితే మరీ మంచిది. అయితే వీరికి ఆరోగ్య సమస్యలు కొంతమేర కుదిరి పడతాయి. వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు స్ట్రెస్ ఫీల్తో, ఆ మైగ్రేను, అలానే రుమ్మతలు ఇంకేమైనా బాడీలో ఉంటే అవన్నీ కూడా కొంతమేర బాడీ పెయిన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కుంభరాశి వారికి. వాతపిత్త కఫం ఎక్కువ ఉంటుంది. అవన్నీ కూడా తగ్గుముఖం పట్టే అదృష్టం కనిపిస్తుంది కాబట్టి ఆ మేర కొంతమేర ఫుడ్లో ప్రికాషన్స్ తీసుకోవాలి. అలానే కోర్టు వ్యవహారాలు ఎవరైనా ఉంటే కనుక, ఫైనాన్స్ రంగంలో చెక్కు కేసులకు ఎవరైనా ఉంటే కనుక, ఫ్రాడ్ కేసులు 420 కేసులు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా తీరేలా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒకటి, భార్యాభర్తల మధ్యన ఎడబాటు వచ్చి ఆ ఎడబాటుకి కోర్టు వరకు విడాకుల కోసం వెళ్తే కనుక ఆ కేసులు మాత్రం చుక్కెదురే ఉంది. ఎక్కడైనా విడాకుల వరకు కొత్తగా వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళు కొంతమేర ఆగటం మంచిది. ఎవరైనా ఇంతకు ముందే కనుక ఇదివరకే విడాకుల కోసం వేసి ఉంటే కనుక ఆ కేసులు కూడా చుక్కెదురు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి పురుషుడికైతే కొంతమేర కోర్టులో చుక్కెదురే, స్త్రీకైతే మాత్రం కొంతమేర వెసులుబాటు అని చెప్పొచ్చు. ఏది విడాకుల కేసులు మాత్రం అయితే విడాకుల దాకా వెళ్ళకుండా ఉంటే మంచిది. అర్థం చేసుకునేటువంటి భార్య, అర్థం చేసుకున్న భర్త ఉంటే మరీ మంచిది. వీరు కుంభరాశి కాబట్టి కొంతమేర తగ్గి కొంతమేర నెమ్మదిగా మాట్లాడి ఆ పరిష్కార మార్గాల వైపు వెళ్తే మరీ మంచిది. అలానే వీరికి విదేశీయానం ఏదైనా ప్రయత్నం చేస్తే గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేయాలి, మరీ బాగుంటుంది. గల్ఫ్ కంట్రీస్లో ప్రయత్నాలు చేస్తే కనుక వీరికి అదృష్టశాస్తు అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళకి వీసాలు కూడా 27వ తారీఖు తర్వాత, ఎప్పుడు మార్చి 27 2025 సంవత్సరం తర్వాత, అంటే 2020 సంవత్సరం మార్చి 27వ తారీఖు తర్వాత వీరు విదేశానికి ప్రయత్నం చేస్తే కనుక మరీ మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. వీళ్ళు వెళ్ళేది మాత్రం జూన్ మాసం అవుతుంది, ఈ మాసం వెళ్ళలేరు. దాన్ని ప్రయత్నపూర్వకంగా అయితే చేయొచ్చు. ఇంకా వీరికి మంచి అన్ని రంగాల్లో రాణించాలనుకుంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ మార్చి మాసం మొత్తం కూడా అదృష్టం బాగానే ఉంటుంది. గత మనం అనుకున్నట్టుగానే 14 సంవత్సరాలు, 19 సంవత్సరాలు, అలానే 2.5 సంవత్సరాలతో కష్టపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంతమేర వెసులుబాటు అని చెప్పొచ్చు. పంట పండి ఇంటికి వస్తుందా అంటే ఒక పంట భూమి వేస్తారు రైతులకి, ఎంత పంట పండించినప్పటికీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ధైర్యం ఉంటుంది, నా పంట నా ఇంటికి చేరింది అని. అలానే వీరికి అంత అదృష్టం, ఎక్కడో పండిన పంట వీరి ఇంటికి వస్తే ఎంత ధైర్యం ఉంటుందో అంత ధైర్యంతో ఈ యొక్క కుంభరాశి వారు ఉండొచ్చు. ఈ యొక్క మార్చి మాసంలో గ్రహాలన్నీ స్థితిగతులు బాగున్నాయి కాబట్టి వారికి తగ్గట్టుగా అన్ని రకాలు బాగుండాలంటే కనుక ఇంకో కొంచెం ముందుకు వెళ్ళేదానికి కుంభరాశి వారికి పరిహారాలు. ఈ పరిహారాల నిమిత్తం వచ్చేసి వీరికి నల్ల నువ్వులు ఒక పావు కిలో, గసగసాలు ఒక పావు కిలో, అలానే ఇలాచి అని ఉంటాయి మనకి యాలుక్కాయలు, అవి ఒక 50 గ్రాములు, అలానే లవంగాలు ఒక 50 గ్రాములు, అలానే వీటితో పాటు దాల్చిన చెక్క ఒక 50 గ్రాములు, అలానే సాజీరా ఒక 50 గ్రాములు, ఇవన్నీ కూడా తీసుకొని దాంట్లో పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న తర్వాత వాటర్ ఏదైతే ఉందో పన్నీరు అని దొరుకుతుంది మనకి మార్కెట్లో పన్నీరు. ఆ పన్నీరుతో పాటు మనకి సఫ్రాన్ అంటారు, కుంకుమ పువ్వు. ఈ కుంకుమ పువ్వు కూడా అందులో వేసుకొని ఈ వాటర్ని కనుక మీరు ఎక్కడైనా స్వామివారికి కానీ పెట్టేసి అక్కడ పూజా కార్యక్రమాలు చేసుకొని, లేదా దేవుని మందిరం దగ్గర పెట్టి అక్కడ పూజా కార్యక్రమాలు చేసుకొని, ఇవన్నీ కాదనుకుంటే ఉదయించే సూర్యునికి చూపించి, ఉదయించే సూర్యుడి వైపు చూపించి అక్కడ మీరు ఆ స్వామివారికి సూర్యుడికి అయితే నీళ్లు ఆజ్ఞవచ్చు. కింద ఒక పెద్ద తెపాడ గంగాళం పెట్టేసుకొని ఆ నీటిని ఆ ఉదయించే సూర్యుడికి ఆజ్ఞ చేసేసి ఆ నీటిని ఇంటిలో బాగా చల్లుకోవచ్చు. మీరు స్నానం ఆచరించేటువంటి నీటిలో కనుక ఇవి కూడా ఒక కొన్ని ఒక 20 గ్రాములు సుమారు, ఒక 20 ml సుమారు వాటర్లో ఆ స్నానం చేసే వాటర్లో వేసుకుని కనుక స్నానం ఆచరించినట్టయితే ఇప్పటి వరకు మీరు పడ్డటువంటి అజ్ఞాతవాసం, అరణ్యవాసం ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయేసి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి శుభదృష్టి మాత్రమే మీ మీద ఉండేలాగా ఆ ఉదయించే సూర్యుడి భగవాను యొక్క సాక్షిగా ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మలుచుకునేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే మరొకటి, ఆ ఆజ్ఞ ఇచ్చేటప్పుడు కనుక ఆ ఉదయించే సూర్యునికి ఏ రోజైనా చేయొచ్చు. లేదు పర్టికులర్గా ఆదివారం అయితే మరీ మంచిది. నెల మొత్తంలో ఒకరోజు చేసినా పర్వాలా. ఆ ఉదయించే సూర్యునికి ఆ నీళ్లు ఆజ్ఞిచ్చే రోజున గోధుమలతో చేసినటువంటి పిండి వంట, గోధుమలు బెల్లం వేసి చేసినటువంటి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టేసి ఆ నైవేద్యాన్ని నలుగురికి కనుక పంచిపెట్టినట్టయితే ఆ అదృష్టం చెప్పలేనటువంటిది. వందనా తీర్థం అనుకోండి. ఎట్లాంటి అదృష్టం అంటే కుంభరాశి వారికి ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్య స్థితిగతులు, అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి భార్యాభర్తల మధ్యన ఎడబాటు అన్ని రకాల బాగుండేదానికి ఈ యొక్క అదృష్టం బాగుంటుంది. ఈ చిన్న రెమెడీ చాలు. మరొకటి, మార్కెట్లో లభించేటువంటి ఐస్ క్రీమ్ ఏ ఫ్లేవర్ అయినా పర్లా, దానిలో స్ట్రాబెర్రీ, వెన్నీలా లాంటి ఐస్ క్రీమ్స్ అలాంటి ఫ్లేవర్స్ తీసుకోవచ్చు కదా, లేకపోతే ఫ్రూట్స్ తీసుకోవచ్చు కదా అంటారు. కానీ ఇక్కడ పంచవలసింది మంచు ముక్కలు. ఐస్ దొరకదు కాబట్టి ఐస్ ఎవరు తినరు, మన పచ్చి ఐస్ ఎవరు తినరు కదా. అందుకని ఐస్ క్రీమ్ ఏదైతే ఉందో ఈ ఐస్ క్రీమ్ని స్కూల్లో చదివేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, కాలేజీలో చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో, లేదా బయట ఎవరైనా గుడి దగ్గర అడుక్కునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీరికి ఎవరైతే ఇష్టంగా తీసుకుంటారు కదా వారికి కనుక ఒక 11 మందికి మినిమం ఐస్ క్రీమ్ కనుక ఇప్పించగలిగితే, ఎంత సుమారు పైన ఐస్ క్రీమ్ కనుక దానం చేయగలిగితే ఆ అదృష్టం మామూలుది కాదు. ఇంట్లో ఉన్నటువంటి ఆ ఒక మైండ్ స్ట్రెస్ ఫీలు, వాస్తు ప్రకారంగా వీరు పడేటువంటి ఆలోచన, ఆందోళన అన్నీ తొలగిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న పరిహారం చేసుకుంటే కుంభరాశి వారికి అనుకోని అదృష్టం వచ్చేస్తుంది. ఆ కుబేరుడే డైరెక్ట్గా ఆ ఒక అన్ని వజ్ర వైఢూర్యాలు అన్నీ ఉంటాయి ఆయన దగ్గర, అవన్నీ తీసుకొచ్చేసి ఏ నైట్ నైట్ వీళ్ళ ఇంట్లో వేసేసి పోతాడా అనే విధంగా ఉంటుంది కుంభరాశి వారికి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు కుంభరాశి వారు. మరొకటి జంతుదానం. జంతుదానం అంటే కొనగలిగితే కొని దానం ఇవ్వాలి, కొనలేకపోతే బ్రాహ్మణోత్తమం దగ్గరికి వెళ్ళి నేను వస్త్రదానం ఏదైతే చేస్తానో అలానే జంతుదానం చేయాలనుకుంటే గుర్రం కానీ ఏనుగు కానీ లేకపోతే ఒక గాడిదని కానీ దానం చేయాలి. కొని కాదు, మంత్రోచ్చారణతో చేసేటువంటి దానం ఉంటుంది, దానికి ఎంతోకొంత డబ్బులు తీసుకుంటారు. ఇది ఎవరు చేయాలి? వ్యాపారస్తులు చేయాలి. కుంభరాశిలో లాస్ అయినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు కనుక జంతు దానం చేసినట్లయితే వీరికి మంచి ఆలోచన, మంచి వైరాగ్యం అంతా తొలగిపోయేసి వీరికి ఆర్థికంగా ఎదిగేదానికి ఎక్కువ ఆస్కారం కనిపెడుతోంది. ఇంకా కుంభరాశి వారు అన్ని రకాల వ్యాపారస్తులు, అన్ని రంగాల వారు చేసుకోదగింది ఒకటి ఉంది. అది ఏంటంటే గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్. ప్రతి మాసం ఇచ్చినటువంటి కానీ ఈ మాసంలో కూడా కుంభరాశి వారు పఠించవలసినటువంటి నెంబర్ 2268792, 2268792 ఈ నెంబర్ని 225 225 సార్లు పారాయణ రూపంగా జపం చేయాలి. ఇది ఎలా? బెల్లము లేదా షుగరు, కండ చక్కెర ఇవి చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని మంత్రరూపంగా ఇన్నిసార్లు ప్రదక్షిణ పఠించి చేసుకుని ఆ అయిపోయిన తర్వాత ఇది బెల్లం కానీ కండ చక్కెర కానీ షుగర్ కానీ తిన్నట్లయితే మీకు షుగరు, బీపీ ఎలాంటివి ఉన్నా కూడా కంట్రోల్ వస్తాయి. అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయి ఉంటుంది. కాబట్టి మనం చెప్పే రెమెడీలతో పాటు నెంబర్ కూడా చేసుకుంటే అదృష్టశాస్త్రం బాగుంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కుంభరాశి వారు ఎన్నడూ ఎనగనిటువంటి ఆస్తిపరులుగా, అంతస్తులుగా ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.